జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగే బై ఎలక్షన్కు ఓటర్లు తమ ఓటు హక్కును నిస్వార్థంగా, నిర్భయంగా ఉపయోగించుకుంటందుకు మనందరికీ తెలుసు, ఓట్లో అధిక శాతం పోలయ్యేది గ్రామాలలో. ఎందుకంటే గ్రామాలలో నివసించేది రైతులు, రైతు కూలీలు, రోజువారీ ఉపాధి మీద ఆధారపడే వాళ్ళే. సో గ్రామాలలో 60%, 70% మించుతుంది. పట్టణాలలో యావరేజ్ 40% కూడా దాటలేదు. ఉపాధి కార్మికులు, రోజువారీ వేతనాల మీద ఆధారపడే వాళ్ళే 20-25% ఉంటారు. ఒక 15% విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఇతర బిజినెస్ కమ్యూనిటీ వాళ్ళు. ఎందుకంటే ఈ కేటగిరీలో అధిక శాతం ఓట్ల మీద ఆసక్తితో లేరు. ఎందుకు లేరు అంటే నేడు మనందరం చూస్తున్నాం ఇప్పుడు జరిగే రాజకీయ వ్యవస్థ. అంటే ఓటర్లను ఇప్పుడు ఒక మిత్రుడు అన్నట్టు ప్రలోభాలు పెట్టేది ఎవరంటే ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల ద్వారా ఎన్నుకోబడిన రాజకీయ నాయకులే ప్రజలను ప్రలోభాలకు పెడుతూ, బెదిరింపులకు గురి చేస్తూ, ఆ ఎలక్షన్ 2-3 రోజుల ముందే వాళ్ళు ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఓట్లు వేసే విధానానికి వాళ్ళు కారకులవుతున్నారు. కాబట్టి అటువంటి వ్యవస్థ చూసినాక విద్యావంతులకు ఓట్లు వేయాలనే దాని మీద ఆసక్తి తగ్గిపోతుంది. కానీ మా Forum For Good Governance ద్వారా ఓటర్లందరికీ ప్రతి ఎలక్షన్ల ముందు చెప్తున్నాం, నోటా అట్లీస్ట్ ఈ నోటాను బలపరిస్తే కొద్ది రోజులల్లో ఇప్పుడు కోర్టుల ద్వారానో లేకపోతే ఇప్పుడు మన వేదికను అలంకరించిన రిటైర్డ్ ఐఏఎస్లు ద్వారా లేదా ఇప్పుడు అధికారంలో ఉన్న అధికారుల ద్వారా కానీ కొంత మార్పులకు సంకేతాలు వెళ్తాయి. కాబట్టి ఈ మీడియా మిత్రులను దయచేసి మేము కోరేది ఏంటంటే, గతంలో కూడా కోరినాం, నోటా అనేది ఒకటి ఉంది. అట్లీస్ట్ ఈ సభ్యులకు మీకు నచ్చని వారికి ఓటు వేయకుంటే ఆ నోటాకు ఓటేస్తే వాటిలో అధిక ఓట్లు అయినప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీలలో లేకపోతే ఎలక్షన్ విధానంలో మార్పులు రావచ్చు. కాబట్టి మీడియా మిత్రులందరికీ దయచేసి ఇటువంటి వార్తలను విరివిగా ప్రసారం చేయగలరని నా thank you. నా పేరు భాస్కర్ రెడ్డి.